సార్, ఇక pawan kalyan పాత్ర మీకు ఏమనిపించింది చెప్పండి? మొత్తం ఈ సినారియో మొత్తం మీద pawan kalyan పాత్ర.
నేను చాలాసార్లు చెప్పాను, pawan kalyan గారు బాగా జనంలో ఆకర్షణ ఉన్నటువంటి గొప్ప నటుడు, ఒక స్టార్. సినిమాల్లో ఉంటే ఈ సూపర్ స్టార్లకి డబ్బులిచ్చి వాళ్ళని పోషిస్తారు, గౌరవించుకుంటారు. పాపం జనంలోకి వస్తే డబ్బులిచ్చి మనం తెచ్చుకోవాలి, నానా కష్టాలు పడాలి, తిట్లు తినాలి, అవమానాలు భరించాలి, కొన్ని సందర్భాల్లో ఓటమి చవి చూడాలి.
<laughs>
కాబట్టి మనసు పెట్టి ఈ సమాజం బాగుపడాలన్నటువంటి ఆకాంక్షతో ఈ కష్టాలు వచ్చి ఉన్న సంపాదన పక్కన పెట్టి వచ్చారు ఆయన.
ఉమ్.
అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రావాలి. నేను pawan kalyan గారితో కలిసినప్పుడు చెప్తుంటాను, మన ఎన్నికల వ్యవస్థలో రెండు పార్టీలు బలంగా పాతుకుపోయినప్పుడు మూడో పార్టీకి అంత తేలిగ్గా ఆదరణ రాదు. కాబట్టి దీర్ఘకాల పోరాటంగా భావించాలి, ఎవరు నెగ్గారని కాకుండా వ్యవస్థను మార్చినట్లానే. కాబట్టి ఆయన పట్టుదలతో పాపం పోటీ చేశారు, కష్టపడ్డారు. మరి ఆయన నగ్గలేదు. రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ పెట్టలేదు, మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఆయన్ని నెగ్గనివ్వలేదు. మరి ఆయన అనుచరులు రకాన్ని ఆయన కూడా పార్టీ మార్చేసినట్టున్నాడు. అవన్నీ భరించి వ్యక్తిగత స్వార్థాన్ని కాకుండా కూటమి లేకపోతే మన ఎన్నికల వ్యవస్థలో మన ఓట్లన్నీ వృధా అయిపోతాయని గుర్తించి ఆయన నమ్మిన లక్ష్యం కోసం పోరాడారు.
ఉమ్.
ఇప్పటికి కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బాగుపడాలా, రాజకీయం మారాలని చెప్పిన ఆలోచనతో ఉన్నారు. కాబట్టి దానికి ఒక అవకాశం వచ్చింది. దీర్ఘకాల ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా రాజకీయాన్ని మార్చడంలో, ప్రజలకి ప్రజాస్వామ్యం అర్థమయ్యేట్టు చేయడంలో ఆయన పాత్ర కీలకమైనదిగా ఉంటుంది. కాబట్టి పూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన వల్ల మంచి జరగాలని, మరి కీర్తి పొందాలని కోరుతున్నాను.
ఫ్యూచర్లో ఏంటంటే ఆయన సీఎం అవ్వాలను అంటే వాళ్ళ అభిమానుల కోరికండి. ఫ్యూచర్లో అవకాశం ఉందండి.
ఇప్పుడు అందుకనే ఏ పదవైనా సరే ప్రజలు కోరుకుంటే ఎవరికైనా అర్హత ఉంది. కాబట్టి పదవులు పెద్ద ముఖ్యం కాదు, అది శాశ్వతం కాదు.
అవునండి.
మనం నిజమైన మార్పును తీసుకురావాలి. పదవి ఒక్కటే మనకి లక్ష్యం కాకూడదు. ఇప్పుడు పదవుల్లో ఉండి అద్భుతంగా రాణించిన వాళ్ళు ఉన్నారు. వాజ్పేయి గారు మరి సొంత బలం పూర్తిగా లేకపోయినా కూడా ఇరవై పార్టీలతో కలిపి ఈ దేశంలో ఎప్పుడు జరిగిన విజయాలు సాధించారు. జాతీయ రహదారులు కావచ్చు, మొబైల్ ఫోన్లు కావచ్చు, మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, ప్రపంచంలో మన మీద ఆంక్షలు పెట్టినా కూడా ఈ పొకలను అనుభవించుకోవటం వల్ల అవన్నీ కూడా ఎదుర్కొని ధైర్యంగా చాలా ముందు చూపుతో అందరినీ కలుపుకుపోయి గొప్ప అభివృద్ధిని సాధించారు. అయినా ఆయన ఓడించారు. ఆయన ఓడిస్తే ఆయన బాధపడలా. నేను ఓడిపోవచ్చు, మా పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, ఇది ప్రజాస్వామ్య విజయం, ఈ దేశానికి విజయం అన్నాడు.
ఉమ్. అది అంతే అండి.
కాబట్టి పదవి శాశ్వతం కాదు. అలాగే పదవి లేకుండా దేశాలను మార్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పదవులుండి దరిద్రులైన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇడి అమీన్ ఒక పదేళ్ల పాటు రాజ్యం చేశాడు వాడు అక్కడ యుగాండాలో. ఎవడు వాడిని గురించి గొప్పగా చెప్పుకోరు. కాబట్టి పదవులు వస్తాయి తప్పకుండా, కానీ అంతకంటే ముఖ్యం మీ పాత్ర సమాజాన్ని మంచి మార్గాన్ని నడిపించడంలో, చరిత్రను మలుపు తిప్పడంలో తిప్పడంలో ఏ ఏ పాత్ర ఉందని చెప్పినది. అలాంటి పాత్రని ఈ పెద్దలంతా తీసుకుంటారన్న విశ్వాసం నాకున్నది.
ఇప్పుడు తెలుగు ప్రజలండి కేసీఆర్ గారిని నిన్ను జగన్మోహన్ రెడ్డి గారిని కంపేర్ చేశారండి. తెలంగాణలో ఎందుకు పోయిందంటే ఆయన ఎవరిని కలవలేదు అంటే ప్రజలు అనుకునే మాటలు, ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా కలవలేదు. తర్వాత అంటే ఒక వంద మంది ఒక ఎనభై మంది ఎమ్మెల్యేల మీద ఎన్ని ఎలిగేషన్స్ ఆన్లో పెట్టారట. అక్కడ ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కలవలేదు, మినిస్టర్లు కలవరు, కానీ ఎనభై మంది ఎమ్మెల్యేలు మార్చారు, ప్లేస్లు మార్చారు, అయినా సరే ఓడిపోయారండి.
అందుకని ఇప్పుడు జయాపజయాలకి మనం రకరకాల వ్యాఖ్యానాలు చేయడం కానీ అది స్పష్టంగా ఎవరికైనా తెలుసని నేను అనుకోను. అలాగే ఎలక్షన్లు అయ్యేదాకా ఎలక్షన్లు అయ్యేదాకా అందరూ పండితులుగా చెప్తారు, కానీ ఎలక్షన్లు అయ్యేదాకా ఏం జరుగుతుందో ఎవరో కూడా దుబ్బిని వేస్ట్ చేయలేరు. అది మన ప్రజలు మనం ఊహించిన దానికంటే పెద్దగా చదువు లేకపోయినా కూడా ఇంగిత జ్ఞానం అన్నది కలెక్టివ్గా సామూహికంగా ఒక ఒక భావజాలం ప్రవేశిస్తుంది.
అది సామూహిక భావజాలం వచ్చింది,
అంచేత ఉదాహరణకి దేశం నియంతృత్వంలో పడుతోంది, ముస్లింలందరికీ అన్యాయం జరిగిపోతుంది, హైందవ రాజ్యం అని చెప్పంటే ఈ ప్రజలు నిశ్శబ్దంగా చెప్పారు. మన ప్రజలంతా అన్ని సందర్భాల్లో కూడా విచక్షణ ఉందని నేను అంటల్లా, పొరపాట్లు జరగచ్చు. ఉదాహరణకు మన మనసులో తెలంగాణ వాడు అంటే ఆంధ్ర వాడు తక్కువరా అని తెలంగాణ అనుకుంటారు, ఆంధ్ర వాడు తెలంగాణ యాస తక్కువరా అని వాళ్ళు అనుకుంటారు, మనందరం తమిళుల్ని అరవవాడురా అనుకుంటాం, ముస్లింలని తురక అనే పదం టర్క్ నుంచి వచ్చినా కూడా అదే తక్కువగా మనం తురకోడురా అని మనం అనుకుంటాం, ఉత్తరాది వాళ్ళు దక్షిణ ఇవన్నీ ఉంటాయి మనకి. కానీ ఎన్నున్నా కూడా ఒక గీత దాటం మనం. ఈ దేశంలో ఉన్న గొప్పతనం అది. భారతీయ సమాజంలో కొన్ని వేల సంవత్సరాల సహజీవనం వల్ల ఇంగిత జ్ఞానం, ప్రాగ్మాటిజం అంటాం, ఆచరణ సాధ్యమైన తీరు, ప్రతిదాన్ని కూడా తెగేదాకా లాగం, అది మన మన సమాజంలో ఉన్నటువంటి అంతర్గత లక్షణం.
లాగం అండి.